Vijayawada Durga Malleswara Swamy ఆలయానికి మంత్రి నాదెండ్ల మనోహర్, ఎమ్మెల్సీ హరిప్రసాద్ వెళ్లారు. Janasena పార్టీ ఆధ్వర్యంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. deputycmpawankalyan ఆదేశాల మేరకు ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
వర్తమాన రాజకీయాల్లో ఏ పార్టీ చేయని విధంగా మేము నిలబడుతున్నాం. అనేక కార్యక్రమాలు చేపట్టి అమాయకులుగా ఉన్న పర్యాటకుల్ని పహల్గాంలో ఆ రోజు జరిగిన సంఘటన ప్రత్యేకంగా వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్కరిని కదిలివేసింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కాల్పులు విరమణ జరిగినాక కూడా ఏ రోజైనా మరొకసారి యుద్ధ వాతావరణం వచ్చే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంది. ఏ విధంగా మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి కార్యక్రమాల్లో ఎప్పుడు కూడా ఒక చక్కటి సందేశం ఇస్తారో ఆ సందేశానికి దైవబలం కూడా ఉండాలి, మంచి నాయకత్వం ఉండాలి, మంచి నాయకత్వంతో పాటు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఈరోజు దుర్గమ్మవారిని రాబోయే రోజుల్లో కూడా ఈ రోజుకి రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు గత సంవత్సరం ఇచ్చారు. ఈ రోజున వర్తమాన.
వేటిక విజయవాడ దుర్గమ్మ ఆలయాన్ని మంత్రి నాదెండ్ల మనోహర్తో పాటు పలువురు Janasena కార్యకర్తలు సందర్శించినట్లు తెలుస్తోంది. అయితే ఈ విషయం గురించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్, చెప్పండి, మనం చూసాం ఆల్రెడీ deputycmpawankalyan పలువురు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఆదేశించారు. అంటే అంటే వివిధ రకాల దేవాలయాల్ని సందర్శించి ప్రత్యేక పూజలు చేయాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో మరి ఈ రోజు ఎటువంటి ప్రత్యేక పూజలు నిర్వహించారు?
అంటే ముఖ్యంగా ఏదైతే ఆ Janasena పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు Janasena పార్టీ ఎమ్మెల్యేలు పలువురు ముఖ్య నేతలందరూ కూడా వివిధ ఆలయాల్లో ఏదైతే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో యుద్ధ వాతావరణానికి సంబంధించి సైనికులకు మనోధైర్యము, అదేవిధంగా వారికి రక్షణ కల్పించాలని భగవంతుల భగవంతుని అన్ని ఆ ఆలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఇందులో భాగంగా ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు అందరూ కూడా ఏదైతే వారి కేటాయి వారికి చెప్పినటువంటి వివిధ దేవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. తాజాగా ఈ రోజు ఉదయం Janasena పార్టీ పిఎస్సి చైర్మన్, అదేవిధంగా రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తో పాటు ఎమ్మెల్సీ హరిప్రసాద్ మరియు Janasena పార్టీకి చెందినటువంటి ఆ నియోజకవర్గ సమన్వయకర్తలు, అదేవిధంగా ఇన్ఛార్జీలందరూ కూడా ఈ రోజు ఆ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Janasena పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఎందుకంటే ఆ Janasena పార్టీ ముందు నుంచి కూడా దేశ భావజాలము, అదేవిధంగా జన సైనికులకు సంబంధించి కూడా ముఖ్యంగా వారి జవాన్లు ఎవరైతే ఉన్నారో వారి వీరమరణం చెందుతా ఉన్నారు, వారి మనోభావ వారికి సంబంధించి కూడా వారి ఆయురారోగ్యాలతో ఉండాలి, అదేవిధంగా భారత్కు విజయాన్ని చేకూర్చాలి, అదేవిధంగా వారికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా భగవంతుని అనుదండలు ఉండాలనేది Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. ఇటుకు Janasena పార్టీ ఈ అన్ని ఏర్పాట్లు కూడా దుర్గగుడిలో అన్ని ఏర్పాట్లు కూడా చేసినటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఈ రోజు మంత్రి నాదెండ్ల మనోహర్ అక్కడికి వచ్చినటువంటి తర్వాత ఆ ఆలయ అధికారులందరూ కూడా స్వాగతం పలికి ఆయనకు ఆ ఏదైతే దుర్గమల్లేశ్వర స్వామి దేవస్థానంలో ప్రత్యేకమైనటువంటి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమం అనంతరం కూడా మనోహర్ మీడియాతో కూడా ప్రత్యేకమైనటువంటి సమావేశం నిర్వహించారు. Janasena పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకే ఈ ఈ కార్యక్రమం నిర్వహించిందన్నారు. సైనికులు చేస్తున్నటువంటి కృషిని ఆయన అన్ని విధాలుగా కూడా మెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పూర్తిగా కూడా భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణం ఏదైతే ఉందో, యుద్ధ వాతావరణంలో సైనికులకు ఆ మనోధైర్యాన్ని ఇవ్వాలనే దానికి ఆ భగవంతుని కోరుకున్నామంటూ కూడా ఆ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించామంటూ కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ చెప్పారు. అయితే ఇంకా కొంతమంది ఎమ్మెల్యేలు అదేవిధంగా Janasena నేతలందరూ కూడా వివిధ ఆలయాల్లో ఇంకా పూజారి కార్యక్రమం నిర్వహించాల్సి ఉంది. ఈ కార్యక్రమం కొనసాగుతూనే ఉంటుందని కూడా Janasena పార్టీ అధినే పిఎస్సీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ అయితే స్పష్టంగా చెప్పారనుకోవచ్చు. Durga.
Right, thank you Raj Kumar.